సో మనము హార్ట్ ఎటాక్ నొప్పికును గ్యాస్ నొప్పికి మధ్యలో తేడాలు తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే హార్ట్ ఎటాక్. హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు మనకి నొప్పి అనేది ఎడమ సైడ్, గుండె సైడ్ నొప్పి ఉంటుంది. ఆ నొప్పి అనేది బిగిసిపోయినట్టు, ఏదో నొక్కేసినట్టు ఉంటుంది. ఈ నొప్పి మనకి దవడకి, మన భుజాలకి, మన చేతులకి పాకుతుంది. అండ్ ఎక్కువ చెమటలు రావడము, వాంతులు వచ్చినట్టు అనిపించడము, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి హార్ట్ అటాక్ టైంలో. సో గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? మనకి గ్యాస్ ప్రాబ్లం ఉంటే దీన్ని GERD అంటారు. సో మనకి ఛాతీ మధ్యలో మంట రావడము, లేకుంటే ఛాతీ కింద మంట రావడము, గొంతులో మంట, ఈ నొప్పి అనేది మనం తిన్న తర్వాత లేకుంటే ఏదైనా కారంతో ఉన్న ఫుడ్ తిన్న తర్వాత ఎక్కువ అవడము, వాటర్ తాగిన తర్వాత తక్కువ అవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఎక్కువ తేనుపులు రావడము, ఇవి గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఉండే లక్షణాలు. సో మీకు ఛాతీ నొప్పి ఉంటే అది గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి ఇంట్లోనే ఉండి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి.